అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎలాంటి పూజలు, మంత్రాలు, పరిహారాలు ఇవి ఏమీ లేకుండా మీరు కోరినంత ధనం చాలా త్వరగా మీ దగ్గర రావాలి, అది కూడా రెండు రోజుల్లో లేదా రెండు గంటల్లో మీ దగ్గరకు రావాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని చేస్తుండి డెఫినెట్గా మీకు రిజల్ట్ అయితే వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇవ్వగలనండి. నమ్మకంతో ఎప్పుడైతే మనం ఈ చిన్న చిన్న పరిహారాలు, పూజలు చేస్తూ ఉంటామో అప్పుడు దానికి చాలా మంచి ఫలితము, రెట్టింపు ఫలితంతో వస్తుందన్నమాట. కొంతమందికి కొన్ని అప్పులున్నా సరే ఎన్ని పరిహారాలు, ఎన్ని పూజలు చేసినా, మంత్రాలు చేసినా, స్విచ్ బోర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ ఎన్ని చెప్పుకున్నా రిజల్ట్ రావడం లేదు, మీరు చెప్పినవన్నీ ప్రయత్నిస్తూనే ఉన్నాము అయినా రిజల్ట్ లేదు అని చెప్పి కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటి అంటే, మాకు అమ్మవారు కరుణించలేదేమో, అందుకే మేము ఇంతలా బాధపడుతున్నాము, అమ్మవారికి మేమంటే ఇష్టం లేదేమో, లేదా మేము చేసే పూజలు ఏదైనా లోపం ఉందేమో, అందుకే అమ్మవారు మమ్మల్ని అసలు కరుణించడం లేదు, ఒక కోరిక కూడా తీర్చడం లేదు అని చెప్పి బాధపడే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. అలా ఎప్పుడు కూడా మీరు నిరుత్సాహపడద్దు ఫ్రెండ్స్. ఎందుకు అంటే కొన్ని మన కర్మ ఫలితాలు అన్నట్టు కొన్ని ఉంటాయి ఫ్రెండ్స్, అవి తీరేంత వరకు మనం ఏమీ చేయలేమన్నమాట. అప్పుడు మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, అలాంటప్పుడు ఎందుకు ఈ ప్రయత్నాలు, పూజలు, పరిహారాలు, మంత్రాలు, స్విచ్ బోర్డ్స్ ఎందుకు? అవి కర్మ ఫలితాలు పూర్తయ్యాకే మనకు కావాల్సినవన్నీ వస్తాయి కదా, అప్పటి వరకు ఎందుకు ఇవన్నీ చేసి టైం వేస్ట్ చేయడం అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. మరి వాళ్ళందరికీ నేను చెప్పే సమాధానం ఏంటి అంటే, ఈ చిన్న మంత్రాలు, పూజలు, పరిహారాలు ఇవి చేయడం వల్ల మన కర్మ ఫలితాలు అనేటివి కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తాయన్నమాట. పూర్తిగా ఒకేసారి తగ్గిపోతాయని నేనైతే గ్యారంటీ ఇవ్వనండి, కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తాయి. ఇంకా మనం దానితో పాటుగా చేయాల్సిన పనులు ఏంటి అంటే, ఇతరులు ఎవరినై ఎవరైనా సరే మనల్ని అవమానించినా, తక్కువ చేసి మాట్లాడినా సరే వాళ్ళకి మనం తిరిగి సమాధానం ఇవ్వకుండా మౌనంగా వచ్చేసినట్లయితే మన కర్మ ఫలితాలు అనేటివి పూర్తిగా వాళ్ళు తీసేసుకుంటున్నట్టే అర్థమండి. ఎప్పుడైనా కానీ మనం ఒకరిని బాధ పెడుతున్నాము అంటే వాళ్ళ కర్మ ఫలితాలను మనం తీసుకుంటున్నామని అర్థము. ఎట్టి పరిస్థితిలోనూ ఎలాంటి సమ ఎలాంటి సందర్భంలో కూడా మీరు ఆ పనిని మాత్రం అస్సలు చేయకండి. ఇక వీడియో ఏంటి అంటే, మీకు ఎంత ధనం కావాలి అనుకున్నా, లక్షలు కానీ లేదా వేలు కానీ అప్పులు అయిపోయి ఉన్నాము, లేదా బ్యాంక్లో బంగారు పెట్టున్నాము, మార్వాడి షాప్స్లో పెట్టున్నాము, ధనం కావాలి, ఎటు చూసినా సరే అప్పులే ఉన్నాయి, అప్పులు వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉన్నారు, టెన్షన్ ఎక్కువైపోతుంది, ప్రశాంతంగా ఉండలేకపోతున్నాము, ఇంట్లో ప్రశాంతత లేదు, ప్రశాంతంగా తినలేకపోతున్నాము, పడుకోలేకపోతున్నాము, ప్రశాంతంగా ఫ్యామిలీతో టైం అనేది కూడా స్పెండ్ చేయలేకపోతున్నాము, ఏంటి అప్పులు అని చెప్పి కొంతమంది అనుకుంటే, ఇంకొంతమంది ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలడం లేదే, నెల ఆఖరి దాకా కాదు నెల మధ్యలోకి రూపాయి కూడా మిగలడం లేదు, అంతా ఖర్చు అయిపోతుంది, అసలు ఏం చేయాలి, అసలు ఏం తోచడం లేదే, ఎలా నేను అని చెప్పి బాధపడుకునే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. అలాంటప్పుడు మీరు ఎలాంటి సందేహపడకుండా ఇప్పుడు నేను చెప్పి ఈ చిన్న రెమెడీని చేసినట్లయితే ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. చాలా త్వరగా ఉంటుంది, చాలా సింపుల్గా చేయగలిగింది, అందరూ చేసుకోవచ్చు.
మనం ఎలాంటి ఐటమ్స్ ఏం యూజ్ చేయడం లేదనమాట. అంత ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఇది ఖచ్చితంగా ఉంటుందండి, లేని ఇల్లు అంటూ ఏది ఉండదన్నమాట. మరి ఇంతలా అంటున్నారు కదా, చాలా డబ్బుతో కూడి ఉంటుందేమో అని చెప్పి మీరు అస్సలు అనుకోవసరం లేదు. రూపాయి కూడా మీరు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే మీరు ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఇవి ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా ఉంటాయి. లేనిదంటే నేను అసలు నమ్మనండి, అసలు ఉండదు కూడా. ఎందుకంటే ఇది ఇప్పుడు నేను చెప్పేది విన్న తర్వాత మీకే తెలుస్తుంది నేను ఎందుకు ఇలా అంటున్నాను అనేది. మరి ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేసుకోవాలి, ఏ టైంకి చేసుకోవాలి అని అంటే ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రావుకాలం యమగండం ఏ రోజైనా సరే చేసుకోవచ్చు అనమాట. మంచి మనసు ఉండాలి కానీ ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. లేదంటే గురువారం కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ, సోమవారం ఎప్పుడైనా సరే మీకు ఎప్పుడైతే వీలుగా ఉంటుందో అప్పుడు చేసుకోండి. రావుకాలం యమగండం ఈ రెండు మాత్రం చూసుకుని తర్వాత ఈ పరిహారాన్ని చేయండి, అంతేను. దీనికంటూ ప్రత్యేకమైన సమయం లేదు. లేదు మాకేదైనా ఒక టైం చెప్పండి, ఆ టైంలో చేసుకుంటామంటే హోరా సమయం అండి, బ్రహ్మాండంగా ఉంటుంది అసలు ఈ హోరా సమయంలో మీరు ఈ పరిహారాన్ని చేసినట్లయితే. లేదా బ్రహ్మ ముహూర్తంలో అయినా సరే చేసుకోండి. పర్టికులర్గా చెప్పమంటే చెప్పైనా కానీ ఇప్పుడే చేయాలన్నారు చెప్పి రూల్ ఏం లేదు, మీకు నచ్చినప్పుడు అయితే చేసుకోవచ్చు అన్నమాట. మరి ఆ పరిహారం ఏంటి, మీకు డబ్బుల్ని చేకూర్చే ఆ పరిహారం ఏంటి అంటే, మీరు దానికోసంగా ఏం చేయాలంటే ఒక వైట్ పేపర్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. గీతలు ఉండేది కదండి, ఒక వైట్ పేపర్ ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది కదండి white paper. Green colour pen కానీ బ్లూ కలర్ పెన్ కానీ తీసుకోవాలన్నమాట. గ్రీన్ కలర్ పెన్ ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది. ఆ పెన్ అనేది తీసుకొని వైట్ కలర్ పేపర్ తీసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్ స్క్రీన్ మీద, అలా ఒక సర్కిల్ అనేది వేసుకోవాలన్నమాట. సర్కిల్ వేసుకొని దానిపైన ఎఫ్ రాయాలి. ఇప్పుడు నేను ఎలా అయితే చేస్తున్నానో అట్లా మీరు ఆ పేపర్ అయితే యాజ్ it ఈస్గా రాయాలన్నమాట. ఒక సర్కిల్ వేసి దానిపైన అటాచ్ చేసినట్టు ఎఫ్ రాసి ఆ ఎఫ్కి పైన నేమ్, మీరు ఏ కోరికైతే అంటే ఇప్పుడు సమస్య మీదనుకోండి మీ పేరు రాసుకోండి, లేదా మీ బ్రదర్ కానీ సిస్టర్ కానీ, లేదంటే మీ అమ్మా నాన్నలకు కానీ కూతుర్లు కానీ కొడుకులు కానీ ఎవరిదైతే కోరిక తీరాలి అనుకుంటున్నారో సమస్య కానీ కోరిక కానీ ఏదైనా సరే ఆ పేరు అయితే రాసుకోవాలన్నమాట. వాళ్ళ పేరు రాసి కింద విష్, ఏ విష్ అయితే మీకు ఉందో, లైక్ ఉద్యోగం కానివ్వచ్చు, లేదంటే వివాహం కానీ, సంతానం కానీ, లేదా అప్పులు తీరిపోవాలని కానీ, డబ్బు రావాలి అని కానీ, ఇల్లు కొనాలి అనుకుంటున్నా, లేదా ఇల్లు అనేది మీరు కట్టాలి అనుకుంటున్నా, ఏదైనా సరే ఏ విష్ అయినా సరే మనస్ఫూర్తిగా రాసుకోవాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే మీ విష్ అనేది వాళ్ళు నాశనం అయిపోవాలి, వీళ్ళు బాగుపడకూడదు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మీరు రాసుకోకూడదు. ఇలా రాయడం వల్ల అది మీకు రివర్స్ అవుతుంది అనమాట. కాబట్టి అట్లా చేయకుండా వీలైతే ఇతరులకు సాయం చేసేటట్టు, ఇతరులకు మంచి కోరాలని రాసుకోండి. లేదు అంటే మీ విష్ మీకు మీరు సంతోషంగా ఉండటం కోసము లేదా మీ కుటుంబం సంతోషంగా ఉండడం కోసము మీ విషయం అనేది రాసుకోండి. ఇలా మీరు ఒక్కసారి చేసినట్లయితే డెఫినెట్గా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, సర్కిల్ పైన ఎఫ్, దానిపైన నేమ్ రాయాలి, కింద విష్ రాయాలి, గ్రీన్ కలర్ లేదా బ్లూ కలర్ పెన్ను.
బ్లాక్ అయితే మ్యాక్సిమం యూజ్ చేయొద్దండి, చాలా బ్లాక్ కాకుండా గ్రీన్, బ్లూ బ్లూ అనేది ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది కాబట్టి యూజ్ చేయండి. పెన్ కానీ మార్కర్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. వైట్ కలర్ పేపరే యూజ్ చేయాలన్నమాట. ఇలా మీరు ఏ రోజైనా రాసుకోవచ్చు. ఈ రోజు చూస్తున్నారా ఈ రోజే స్టార్ట్ చేయండి, లేదా రేపు చూస్తారా రేపైనా రాసుకోండి. కాకపోతే రావుకాలం యమన యమగండం అనేవి చూసుకొని ఆ తర్వాత అవి లేని టైమింగ్స్లో మీరు రాసుకోవాలి. మరి ఇలా రాసిన పేపర్ని ఏం చేయాలి అని అంటే దాన్ని రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకొని దాన్ని ఏదైనా ఒక దారంతో కానీ లేదా ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ అయినా తీసి దానికి వేసేయాలి. అంటే ఆ పేపర్ అనేది మళ్ళీ ఓపెన్ అవ్వకుండా మీరు దాన్ని కట్టేసేయాలన్నమాట. ఒక బా ఏ కలర్ అయినా దారం తీసుకోవచ్చు, రెడ్ కానీ గ్రీన్ కానీ ఏదైనా సరే ఒక కలర్ దారం అనేది తీసుకొని ఆ పేపర్ మళ్ళీ ఓపెన్ అవ్వకుండా దాన్ని కట్టేసేయాలన్నమాట. అలా కట్టేసిన ఆ పేపర్ని మనం ఏం చేయాలి అంటే, మీకు ఒకవేళ పెరట్లో ఉన్నట్లయితే పెరట్లో చెట్టు ఏ చెట్టు అయినా సరే చెట్టు మొదట్లో పాతండి ఫ్రెండ్స్. తులసి చెట్టు మొదట్లో మాత్రం కాకుండా ఇంకే చెట్టు అయినా మొదట్లో పాతండి. ఒకవేళ మాకు పెరట్లో లేదు, మేము సిటీలో ఉంటాం కదా, చెట్లు ఎక్కడుంటాయి, నేల మీద ఎక్కడ చేయగలము అని అనుకున్న వాళ్ళు కుండీలైనా ఉంటాయి కదా ఫ్రెండ్స్, చిన్న చిన్న కుండీలో మొక్కలు కూడా పెంచుకుంటూ ఉంటారు. ఆ కుండీల్లో అయినా సరే మీరు దాన్ని కొంచెం తవ్వి అందులో అయినా పాతి పెట్టుకోవచ్చు, లేదు అంటే చెట్టు మొదట్లో అయినా పెట్టుకోవచ్చు. ఎందుకు మొదట్లో పెట్టుకోవచ్చు అని అంటే ఎవరు చూడరు, ఈ చెట్టు దగ్గరికి ఎవరు వెళ్ళరు, లేదా ఈ చెట్టు పెద్దదిగా ఉంటుంది దీని దగ్గరికి ఎవరు వెళ్ళరు తీరు అనుకుంటే చెట్టు మొదట్లో పెట్టుకోవచ్చు. అంత డౌట్లు ఎవరన్నా వస్తారు తీస్తారు అనుకుంటే మాత్రం ఎవరు చూడకూడదు ఫ్రెండ్స్, ఏది ముఖ్యమో ఎవరు చూడకూడదు అన్నమాట. కాబట్టి ఆ పేపర్ని మీరు ఏదైనా ఒక చిన్నగా గుంట తవ్వి అందులో పాతి పెట్టేస్తే మీకు చాలా బెస్ట్, ఎవరు చూడరు. ఇక అది కూడా లేదు, ఇంట్లో మాకు కుండీ కూడా ఉండదు, ఏం చేయాలంటే మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు చెట్లు లేకుండా ఎక్కడ ఉండదు కదండి, అక్కడైనా సరే మీరు పాతి పెట్టేసి ఇక దాని గురించి మర్చిపోవాలన్నమాట. ఇక ఏం లేదండి ఫ్రెండ్స్, ఇంకా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది రెండు గంటల్లో తీరిపోతుంది. మీరు కోరుకున్న అమౌంట్ తక్కువది లేదా కోరిక అనేది చాలా సింపుల్గా ఈజీగా ఉన్నట్లయితే ఖచ్చితంగా రెండు గంటల్లోనే తీరిపోతుంది, లేదా రెండు రోజుల్లో అయినా సరే మీ కోరిక అనేది తీరుతుంది, లేకపోతే ఆ కోరిక తీరుతుంది అన్న సంకేతమైనా సరే మీకు తెలియజేస్తారనమాట అమ్మవారు. నమ్మకంతో ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, నమ్మకం మాత్రమే ఈ ఈ పరిహారానికి మనం పెట్టే పెట్టుబడి. ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.